హాయ్ అండి, hello, welcome to Aakruti YouTube channel. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, మనం టెంపుల్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం తీస్తారు కదా, అందుకని స్వామివారి దర్శనం కోసమని వెళ్తున్నాము. ఇది వచ్చేసి నిజామాబాద్ కంటేశ్వర్ గంగాస్థాన్ దగ్గర ఉందన్నమాట. ఇది కట్టి త్రీ ఇయర్స్ అవుతుందట. చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ అంతా కూడా. పైగా వచ్చేసి భక్తులందరూ వెయిట్ చేయడానికి అది కూడా టెంట్ అదంతా కూడా వేసి పెట్టారు. ఇక్కడ వచ్చేసి మనకి వినాయకుడి గుడి, వినాయకుడి విగ్రహం అనమాట ఈ పక్కగా ఉంది. ఇంతకు ముందు అయితేనేమో డైరెక్ట్గా లోపలికి వెళ్ళేవారట. ఇప్పుడు ఉత్తర ద్వారం తీశారు కాబట్టి గుడి చుట్టూ తిరిగి ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వెళ్తున్నారు. ఈ ద్వారం అయితే కంప్లీట్గా మూసేశారు, వెళ్లకుండా. ఓపెన్ ఏమో ఉత్తర ద్వారం ద్వారా పెట్టేశారనమాట. అసలు తలుపు కూడా చాలా బాగా చేశారు. ఈ గుళ్ళో చూడండి, కంప్లీట్గా ఒక్కటే కలర్ వేశారు, వేరే కలర్ ఏం వేయలేదు. పైగా గుడి కూడా చాలా అందంగా కట్టారు. ఈ టైప్ గుళ్ళు నిజానికి మన దగ్గర అయితే ఎక్కువగా ఉండవు, కానీ అంత బాగా కట్టారు. దీన్ని చెక్కారు అనాలో కట్టారు అనాలో నాకైతే తెలియట్లేదు. చూడండి చాలా బాగా ఉంది. వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నారు చూడండి. మొత్తం ఏ దేవుడైనా సరే ఆఖరికి నామానికి కూడా వాళ్ళు వేరే కలర్ వాడలేదు, కంప్లీట్గా ఒక్కటే కలర్ వేశారు. చూడండి గుడి ఎంత బాగుందో. ఇదిగోండి అక్కడక్కడ ఇలా స్వామివారి విగ్రహాలు అవి పెట్టారనమాట. ఇదిగోండి ఉత్తర ద్వారానికి వెళ్ళే ముందు ఎంట్రన్స్ ఇది. దీన్నంతా ఇలా కొబ్బరాకులతోటి డెకరేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఉత్సవ విగ్రహం, ఇది ఉత్సవ విగ్రహము. ఇదిగోండి మధ్యలో మధ్యలో శివుడు, వినాయకుడు ఇలా అందరూ దేవుళ్ళే ఉన్నాయన్నమాట మధ్యలో మధ్యలో. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇదిగోండి ఇది కూడా ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఇంకా మనల్ని అయితే లోపలికి వెళ్ళనివ్వలేదు కదా, మీకు తెలుసు కదా గుళ్ళల్లో వీడియోస్ అలా తీనియరని. ఇప్పుడు వచ్చేసి మనం డిచ్పల్లి దగ్గరికి వెళ్తున్నాము. డిచ్పల్లి రామాలయం అన్నమాట. నాకు చాలా ఇష్టమైన టెంపుల్ ఇది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. ఇదిగోండి మనమైతే వచ్చేసాము గుడి దగ్గరికి. ఇది చాలా పురాతన కాలం నాటి గుడి. ఇక్కడ మీరు ఈ రాతి కట్టడాలు ఇవన్నీ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ డిచ్పల్లి నుంచి నిజామాబాదు కిల్లా రామాలయం అని ఒక రామాలయం ఉందట. అక్కడికి స్వరంగ మార్గం కూడా ఉందంట. ఇప్పుడిప్పుడు దీన్ని అంతటినీ డెవలప్ చేశారు.
ఇదిగోండి, ఇదంతా మా బ్యాచే, మేమందరం కలిసి వెళ్ళాము. నేను వచ్చేసి మా చెల్లెల వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ నుంచి అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇట్లా ఈ గుడి డెవలప్ చేయకముందు మొత్తం దీంట్లో గబ్బిలాలు ఉండేవి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా గబ్బిలాలు ఇట్లా పరిగెత్తుకు వెళ్ళాయి అనమాట. చాలా భయం అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా చేశారు. ఇదిగోండి, ఇక్కడ కూడా డెకరేట్ చేశారు. ఉత్తర ద్వారం అని చెప్పేసి ఇటు నుంచే ఒక ఇదైతే పెట్టారు పైకి వెళ్ళడానికి. ఇదిగోండి స్వామివారు సీతారామ లక్ష్మణులు అనమాట. ఇక్కడ ఇక్కడ కూడా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే పంతులు గారు మమ్మల్ని వీడియో తీసుకోవడానికి అనుమతిచ్చారు. మేము చక్కగా వీడియో అయితే తీసుకున్నాము. ఇది అందరి కోసం, అంటే మా ఛానల్ చూసే వాళ్ళందరి కోసం నేను కావాలని చెప్పేసి అడిగి మరీ తీశాను. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ఇదిగోండి లోపలంతా ఇలా ఉంది, పెద్ద పెద్ద శిలలు అవన్నీ. ఇదైతే ఇప్పుడు కట్టింది కాదు, నేను చిన్నప్పుడే ఇది ఒక గంటకు కూడా చక్కగా డెకరేట్ చేశారనమాట. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి. ఈ రోజంతా చాలా బాగా అనిపించింది, ఎందుకంటే మనకి ఇష్టమైన ప్లేస్కి వెళ్తున్నాము. పైగానేమో ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే చిన్నప్పుడు కూడా ఇదంతా ఎక్కేవాళ్ళం, పైకి పైకి ఎక్కి మరీ ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు కూడా అలా ఎక్కడానికి వస్తుందన్నమాట. ఇదంతా నేను ఇప్పుడు పైకి ఎక్కాను, పిల్లలైతే ఇంకా పైకి ఎక్కారు. ఇక్కడ వరకు ఎక్కి మరీ సరదాగా ఈ రోజంతా గడిపేసాం మేము. అసలు చూడండి కట్టడాలు ఎంత బాగున్నాయో. ఇది తప్పకుండా చూడవలసిన గుడి. ఎవరైనా కనుక దగ్గరలో ఉంటే తప్పకుండా దర్శనం చేసుకోండి. లేకపోతే ఇటువైపు వచ్చినప్పుడైనా కూడా వెళ్ళి మరీ దర్శనం చేసుకోండి. గుడి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా పురాతన కాలంలో కట్టిన గుళ్ళు తప్పకుండా ఏదో ఒక మెసేజ్ కూడా ఉంటుంది. పైగానేమో ఆ కట్టడాలు అవి చాలా బాగుంటాయి. అసలు ఇప్పుడు ఇలాంటివంటే అసలు కుదరనే కుదరవు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి యుద్ధాలు అవన్నీ అలా ఉన్నాయన్నమాట. మొత్తం గుడి మొత్తం ఉంది ఇట్లాగే. ఇది ఏదో యుద్ధ ఘట్టంలాగా ఉంది. అంటే అప్పటి చరిత్రని దీని మీద ఇలా చెక్కుతారనుకుంటా ఇదంతా. ఇదైతే యుద్ధము.
నిజానికి ఇవన్నీ మనకు అంత క్లియర్గా అర్థం కావు.
ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి ఈ రామాలయము. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను నేను. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఇదంతా చెరువు, చాలా బాగుంది, తప్పకుండా చూడండి. ఓకే అండి, మీకు
వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపో.